Hi friends, welcome to Harshini Vlogs. మేమైతే నిన్న ఫ్రిడ్జ్ కొన్నాము. చూడండి, ఇప్పుడు దాన్ని ఓపెన్ చేయడానికి ఆ స్టోర్ నుండే వాళ్ళు వచ్చారు. అదైతే నిన్న మేము ఆర్డర్ చేస్తే అది ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే వచ్చింది. చూడండి, డెలివరీ చేసిన 1 or 2 అవర్స్కి మళ్ళీ ఆ స్టోర్ నుండి ఇద్దరైతే వచ్చారు. వాళ్ళే ఓపెన్ చేస్తున్నారు చూడండి. అంటే ఒకవేళ డ్యామేజ్ ఏమైనా ఉన్నా సరే వెంటనే రీప్లేస్ చేస్తారంట. చూడండి, ఇంతకీ ఆ స్టోర్ ఎక్కడా ఏంటి అని అనుకుంటున్నారా? రిలయన్స్ అండి, మా నెల్లూరులోనే ఉంది అది. బయట సోనో విజన్, why not, Bajaj ఇలా బయట ఉన్న పెద్ద పెద్ద షోరూంలో షాపుల్లో కన్నా మేము తీసుకున్న రిలయన్స్లో అయితే రేట్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది. అన్నిటికన్నా కూడా ఇక్కడైతే రేటు చాలా తక్కువగానే ఉంది. చూడండి, అలా అయితే ఓపెన్ చేశారు ఫ్రిడ్జ్ అయితే ఇది. ఇంకా వాళ్ళే జాగ్రత్తగా మనకి డెలివరీ చేస్తారు, ఫ్రీ డెలివరీనే. దానికైతే ఎటువంటి ఛార్జీలు అయితే చేయరు. చూడండి, ఫైనల్లీ ఫ్రిడ్జ్ కలర్ అయితే ఇది. మా అన్నయ్య అయితే అక్కడ చూసినప్పుడు ఈ స్టాండ్ ఉంది కదా, లేదు ఏంటి అని కంగారు పడ్డాడు. ఫ్రిడ్జ్ ఒకవేళ ఏమైనా చేంజ్ అయ్యి వచ్చేసిందా అని. కానీ అలా ఏం జరగలేదు. స్టాండ్ అయితే దాంట్లోనే ఉంది, ఆ అట్టలో అడుగు నుండిపోయింది. ఫస్ట్ అయితే మేము చూసుకోలేదు, తర్వాత మళ్ళీ మా అన్నయ్య చూసినప్పుడు కొంచెం కంగారు పడ్డాడు. వెళ్ళి చూస్తే దాంట్లోనే ఉంది. అది వాళ్ళైతే ఇక్కడ దీనికి అంటించిన ప్లాస్టర్ ఇవన్నీ తీసేస్తున్నారు. చూడండి, ఏమైనా స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయేమని మేము చూస్తున్నాం, కానీ లేదు. ఫస్ట్ అయితే దానికి మన ఫోన్కి బ్యాక్ డోర్కి ఎలా స్కిన్ కవర్ అయితే ఉంటుందో అలానే ఈ ఫ్రిడ్జ్కి కూడా ఫస్ట్ అయితే స్కిన్ కవర్ ఉంది. చాలా షైన్గా చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, స్టాండ్ అయితే ఆ అట్టపెట్టెలో ఉంది కదా, చూడండి వచ్చింది. దీనికి కూడా స్టాండ్ ఇలా సెట్ చేసుకోవాలి. వాళ్ళే మనకి మొత్తం సెట్ చేసి దాని ఆపరేటర్స్ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ అన్నీ చెప్పి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు.
చూడండి, ఈ స్టాండ్కి కింద అయితే వీల్స్ కూడా ఉన్నాయి. మనం అటు ఇటు మూవ్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఎక్కువ కష్టపడ అవసరం లేదు. ఒకవేళ అటు ఇటు మూవ్ చేయాలంటే కింద వీల్స్ ఇచ్చాడు కాబట్టి చాలా ఫ్రీగా అయితే మూవ్ అవుతుంది. మీలో ఎంతమంది ఏ కంపెనీ ఏ ఫ్రిడ్జ్ వాడుతున్నారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేము తీసుకున్నదైతే ఎల్జీ. దీనికి లోపల వాటర్ డీప్ ఫ్రిడ్జ్లో గట్టి కడుతుంది కదా, అక్కడ మనం బటన్ ఆఫ్ చేస్తే వాటర్ అయితే దీంట్లోకి వచ్చేస్తుంది అంట వెనక బ్యాక్ సైడ్. చూడండి లోపల ఇది సింగిల్ డోర్ కాబట్టి దానికైతే కీ కూడా ఇచ్చారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే కీ వేసుకోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు మనం. చూడండి, ఫైనల్లీ ఫ్రిడ్జ్ అయితే ఇదిగోండి. ఈ ఫ్రిడ్జ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share and subscribe.